మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. కలియుగంలో ఎంతమంది దేవతలు ఇలాతలంపై స్వయం వ్యక్తమూర్తులుగా ఉన్నా కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి అనంగానే అనన్యమైనటువంటి భక్తి, మహావిశ్వాసం ఆ క్షేత్రావతంసము అనంటే. కారణం, పుణ్యక్షేత్రాలు అని ఒక మాట మనకు వినబడుతూ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రములుగా పిలువబడేటువంటి వాటికి ప్రాయికంగా మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి, తీర్థ ప్రాధాన్యం కలిగినటువంటివి. గంగోత్రి ఉన్నది, అక్కడ పెద్దగా మనం పూజించేటువంటి దేవతామూర్తులు లేకపోయినా కూడా, స్థల మాహాత్మ్యం గురించి పెద్ద వివరణ లేకపోయినా కూడా పవిత్ర నదీ స్నానములే మన్ని తరింపజేస్తాయి. అలాగే నైమిషము అని ఒక క్షేత్రం ఉన్నది. అది అరణ్య ప్రాంతం, వనరూపిగా మహావిష్ణువు ఉంటాడు. అష్టాదశ పురాణాలు కూడా పురుడు పోసుకున్నది అక్కడే. శౌనకాది మహర్షులు సత్రయాగం చేసేప్పుడు సూతులు వారు చెప్తూ ఉంటే అక్కడ శ్రవణపేయంగా అన్ని పురాణములు ఉపపురాణములు అక్కడ వచ్చాయి కనుక అది దివ్యమైనటువంటి క్షేత్రావతంశం. అక్కడ గుడుల ప్రాధాన్యం కన్నా ఆ క్షేత్రంలోకి అడుగు పెట్టడం, అక్కడ ఏదన్నా పరమాత్మ కథలు వినడము అనేటువంటిది ప్రధానంగా అందరూ ఆచరించేది. అలాగే తొండేశ్వరం అనేటువంటి ఒక క్షేత్రం ఉన్నది. వైనతేయాగస్త్య సంహితమైనటువంటి గోదావరి అక్కడ ప్రవహిస్తుంది. తొండవరము అని ఆధునికంగా అనేటువంటి ఆ గ్రామంలో గోదావరి అంత గొప్పదైనప్పటికీ దేవతలు కూడా ఋషుల రూపంలో అక్కడ సంచరిస్తారు అని చెప్పి ఆ క్షేత్రానికి బలాన్ని చెప్పినప్పటికీ, కానీ తుండము కలిగినటువంటి అంటే విఘ్నేశ్వరుడు అక్కడ ప్రతిష్టాపించినటువంటి శివలింగమును దర్శిస్తేనే ఫలం వస్తుంది అని చెప్పి చెప్తారు. అంటే ఇది దైవ మాహాత్మ్యం కలిగినటువంటి క్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. అంటే పుణ్యతీర్థములు గంగోత్రి వంటివి తీర్థ ప్రాధాన్యత, నైమిషారణ్యం వంటివి క్షేత్ర ప్రాధాన్యత, తొండేశ్వరం వంటివి దైవ ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. మరి ఈ దృష్టితో చూస్తే తిరుమల ఎందుకు ఏ విభాగములో ఇది ఉన్నత స్థాయిని పొందింది అని అంటే త్రివిధాత్మకమైనటువంటి మహిమలకు మూలమైన ఏకైక క్షేత్రం కనుక వేదవ్యాసుల వారే స్పష్టంగా వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అన్నారు. ఎందుకంటే వెంకటాద్రి లాంటి స్థానము లేదు అని అంటే మిగతా పుణ్యక్షేత్రములు ఏం కావాలి అంటే ఇక్కడ వెంకటాచలం అనేటువంటిది అది తపోభూమి. కృతయుగంలో ఇక్కడ గొప్ప తపస్సు చేసి ధర్మదేవత పూర్ణ భాగ్యాన్ని పొందింది కనుక వృషాద్రి, కృతే వృషాద్రిం వక్ష్యంతి. త్రేతాయాం అంజనాచలం, అంజనాచ తపః కృత్వా హనుమంతం అజీజనతు. అంజన త్రేతాయుగంలో తపస్సు చేసి హనుమను అక్కడ వరపుత్రుడిగా వాయుదేవ అనుగ్రహంతో పొందింది. అలాగే శేషుడు ద్వాపరయుగంలో తపస్సు చేశాడు. అనంతోహం మయా దేవ స్థాస్యామి గిరిరూపధృక్ భవతా రమయా సార్థం మమ సానుషు వర్త్మతాం. అయ్యా, కలియుగంలో మీరు ఇక్కడ వెలవబోతూ ఉన్నారు కనుక నేను వెయ్యి దివ్య సంవత్సరాల తపఃఫలంగా మీరు నన్ను అనుగ్రహించడానికి ప్రత్యక్షమయ్యారు. స్వామి శ్రీ వెంకటేశ్వరుగా నువ్వు రాబోయేటువంటి నువ్వు వెంకటేశ్వర స్వామిగా రాబోయేటువంటి నువ్వు నన్ను అనుగ్రహించు, నేను ఇక్కడ కొండగా ఈ ఉన్నత ప్రాంతాన్ని ఆవరిస్తాను అని శేషపర్వతం అనేటువంటి కీర్తిని తీసుకొచ్చాడు ద్వాపరయుగంలో. కలో శ్రీ వెంకటాచలం వెంకారో సర్వపాపాని కటస్థద్దాహ ఉచ్యతే. ఐరమ్మదీయము, అశ్వత్థము, అపరాజితపురము, హిరణ్మయ భవనము మొదలైన పరమ ఆనంద ఆశ్చర్యకర స్థానాలను వదిలి శ్రీవైకుంఠ విరక్తుడై స్వామి పుష్కరిణీ తీరానికి అర్చామూర్తిగా శ్రీనివాసుడు వచ్చి వెలసి ఉన్నాడు గనక అటువంటి క్షేత్రావతంసము తపోభూమిగా ఉన్నతిని సాధించి ఉన్నది. ఇక తీర్థములో మామూలుగా గంగ, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి వీటన్నిటికి పుష్కరాలు వస్తాయి. ఈ పన్నెండు పుష్కరాలు వస్తూ ఉంటాయి. పుష్కర పురుషుడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తాడు ఈ పుష్కర పురుషుడు అంటే పుష్కరుడికి స్వామిత్వం ఎక్కడుందో అక్కడికి వెళ్తాడు. అంటే స్వామి పుష్కరిణిలో ఆయన ఉంటాడు. అంటే అన్ని పవిత్ర నదులకి కూడా మహోన్నతిని కల్పించేటువంటి పుష్కరుడు నిత్య నివాసం తిరుమల క్షేత్రంలో చేస్తున్నాడు కనుక ఆయనకి స్వామి పుష్కరిణి అని పేరు వచ్చింది. అక్కడ అనేక తీర్థాలు వెలసి ఉన్నాయి, వాటికి మాహాత్మ్యాలు కూడా ఉన్నాయి. కనుక అది తపోభూమే కాదు, అద్భుతమైనటువంటి తీర్థక్షేత్రావతంసం. ఇక కలియుగ ప్రత్యక్ష వరదుడిగా స్వామి వచ్చాడు. అంటే శస్త్రపాణిగా నేను ఎన్నోసార్లు వచ్చినా కూడా ఈ లోకంలో భక్తులు నా పాదాలను ఆశ్రయించాలనేటువంటి ఆ యొక్క అర్హత లేకపోతే ఆ దక్షత లేదా ఆ యొక్క దృష్టి ఇవి ఏర్పడట్లేదు కనుక నేనే అక్కడ నిలబడతాను, నా పాదాలను ఆశ్రయించండి, అప్పుడు ఈ సంసారం జానుదగ్నం అవుతుంది అని స్వామి అక్కడ అర్చామూర్తిగా వెలసి ఉన్నాడు కనుక దైవమాహాత్మ్యం కలిగినటువంటి క్షేత్రం కూడా అయింది. ఇలా తీర్థ క్షేత్ర దైవమాహాత్మ్యాలు కలిగినటువంటి ఈ మహా పుణ్య నిలయంలో ఏడుకొండల ఏడుగడ సన్నిధానంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే నాలుగు వందల డెబ్భై ఉత్సవాలు జరుగుతున్నాయి. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, అయనోత్సవాలు, సంవత్సరోత్సవాలు, ఇలా ఈ యొక్క బ్రహ్మోత్సవముల వరకు జరిగేటువంటి మహా ఉత్సవములు నాలుగు వందల డెబ్భై. అంటే సంవత్సరంలో కొన్ని రోజుల్లో ఇంకా ఎక్కువ ఉత్సవాలు కూడా ఒకటి కన్నా ఎక్కువ జరుగుతున్నాయి అని మనకి తెలుస్తూ ఉన్నది. కనుక ఈ ఉత్సవాలలో ఉండేటువంటి అర్థం, పరమార్థం కనుక మనకి తెలుసుకుంటే ఆనందం అర్ణవమవుతుంది. ఇందులో మొదటి సేవ ఏది అని అంటే శ్రీవారి ఆలయంలో తొలి సేవ సుప్రభాత సేవ. ఈ సుప్రభాత సేవకే విశ్వరూప సందర్శన సేవ అని సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళు అంటూ ఉంటారు. ఈ సుప్రభాత సేవ జరిగే సమయంలో తిరుమల నేపథ్యం ఎలా ఉంటుంది అంటే ఆ ప్రభాతకాల ప్రకృతి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకంటే అనేక పుణ్యతీర్థాలపై నుంచి వచ్చేటువంటి గాలులు చల్లగా ఉంటాయి. అందులో పొద్దున్న వచ్చేటువంటి గాలుల్లో మెల్లదనం ఉంటుంది. అనేక కొబ్బరి, పోక ఇత్యాది వృక్షముల నుంచి ఆ గాలులు వస్తూ ఉంటాయి కనుక కమ్మదనం ఉంటాయి. బహుశా ఇలా చల్లదనము, మెల్లదనము, కమ్మదనము శ్రీవైకుంఠంలో ఉండే గాలులకు కూడా ఉన్నాయో లేదో తెలియదు. కనుక అలాంటి ప్రభాత సమయంలో సన్నిధి గొల్ల ముందుగా వెళ్ళి వైఖానస అర్చకులను నిద్రలేపుతారు. నిద్ర లేపాల్సిన అవసరం లేదు, లేచే ఉంటారు వారు. వీరు ఎప్పుడైతే వెళ్ళారో లాంఛనప్రాయంగా అర్చకుల్ని ఆహ్వానం చేస్తారు. అర్చకులు ఊర్ధ్వపుండ్రధారులై బయటికి వస్తారు. చే దివిటీ వెలుగుల్లో ఆ సన్నిధి గొల్ల ఆ అర్చక స్వాముల్ని తీసుకొస్తూ ఉంటే మహాద్వారం దగ్గరికి వచ్చేప్పటికి ఆ జయగంటలు మోగుతూ ఉంటే అర్చక స్వామి లోపలికి ప్రవేశిస్తే కుంచెకోల దగ్గర కుంచెకోలను తీసి ఆ క్షేత్రపాలక గుండుకు తగిలించి దాన్ని తీసుకొచ్చి ఆ బీగములు ఆలయంలో తెరిచిన తరువాత, తాళములు తెరిచిన తరువాత తొలి అడుగు కులశేఖరపడి వరకు వేసుకుంటూ వెళ్ళేటువంటి వాడు సన్నిధి గొల్ల. ఆ చే దివిటి వెలుగులలో అర్చక స్వామివారు వెళ్ళి స్వామివారిని బయట ఎప్పుడైతే తెరవేసి కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అనే శ్లోకంతో ప్రతివాద భయంకర అన్నన్ స్వామివారు రచించినటువంటి డెబ్భై శ్లోకాలు వాళ్ళు చదువుతూ ఉంటారు. అంటే దాంట్లో డెబ్భై శ్లోకాలు ఉన్నప్పటికీ అరవై ఎనిమిది మాత్రమే అన్నన్ స్వామివారు రాశారు. ఆ కౌసల్య సుప్రజారామ అనేటువంటిది శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి విశ్వామిత్రులు వారి ముఖతః పలికించినటువంటి శ్లోకము. రెండవది ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ అనేటువంటిది విష్ణు పురాణంలో ఉండేటువంటి ప్రాబోధిక స్తవము. ఈ రెండింటినీ ఆయన స్వీకరించి అరవై ఎనిమిది శ్లోకములు సుప్రభాతము అంటే స్వామివారిని యోగ నిద్ర నుంచి మేల్కొల్పటం.
మేల్కొల్పబడినటువంటి ఆ స్వామివారికి చక్కటి ఆనందం కలగటం కోసం స్తోత్రము అంటే గుణనిష్ట గుణాభిధానం స్తోత్రం. ఆయన యందు ఉండేటువంటి కళ్యాణ గుణములన్నీ కూడా ఏకరువు పెట్టడం. ప్రపత్తి, ఆయన యొక్క పాదాలను ఆశ్రయించాలనేటువంటి జీవుడి యొక్క ఆ తన్మయత్వాన్ని అభివ్యక్తీకరించడం. తర్వాత బలం విష్ణో ప్రవర్ధతామన్నట్టుగా మంగళాశాసనం చేయటం. అంటే ధర్మార్థ కామ మోక్షాలకి ఈ నాలుగు కూడా ఒక కావ్య దృష్టితో సంకేతంగా చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే చతుర్విధ ఫల పురుషార్థాలని మనకి ఇచ్చేటువంటి ధర్మార్థ కామ మోక్షాలను అనుగ్రహించేటువంటి వాటిగా మనం భావనం చేయొచ్చు. అవి చదువుతూ ఉంటారు.